ఆదాబ్ హైదరాబాద్లో ఈ ఆజ్ కీ బాత్ అనేది మంచిగా ఉంటుంది, ఒకసారి చూడండి. మంచిగా ఉంటుంది అంటే మనం ఆచరిస్తే మంచిగా, లేకపోతే అట్టిది. ఇగో, మానవ జీవితం మొదటి సగంలో డబ్బు పిచ్చిలో పడి లేనిపోని జబ్బులు తెచ్చుకుంటారు. రెండో సగంలో ఆ జబ్బులు తగ్గాలని సంపాదించిన డబ్బులు తగలేస్తారు. అంతే జీవితం. ఎందుకు ఉరుకులు పరుగులు, ఎక్కడ ఆగుతుందో తెలియని ప్రయాణం, రంగురాల కోసం వెతుకులాటలు. ఓ మనిషి ఇంకెప్పుడు మారుతావు, మనిషి ఉన్నప్పుడు పట్టించుకో, పోయాక ఫోటోలపై ప్రేమ కురిపిస్తే ఏం లాభం, నువ్వేం పోగొట్టుకున్నావో నీకే తెలియనంతగా పరిగెడుతున్నావు. ఓ మనిషి జీవితం చాలా చిన్నది, దాన్ని చీకు చింతలతో గడపడం అవసరమా అంటే అవసరమే అన్నట్టు మాట్లాడతారు చాలా మంది. ఏమంటే ఇప్పుడున్న ఈ స్పీడ్ యుగంలా, ఇప్పుడున్న ఈ టెక్నాలజీలా మనము ఫాస్ట్గా పరిగెత్తకపోతే, అందరితో పాటు సమానంగా పోయి సంపాదించుకోకపోతే మనం వెనకబడిపోతాము అని చెప్పి ఈ భావనలకి నెట్టేస్తా ఉంది సమాజం. సమాజమే కాదు, కుటుంబం, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ పరిస్థితులు. సంపాదించుకోకపోతే మనం వెనకబడిపోతాం, ఇదే లాస్ట్గా మనకు, తర్వాత భవిష్యత్తు ఉండదు. మన పిల్లల భవిష్యత్తు బాగు, పిల్లల భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు, మనమల భవిష్యత్తు అని చెప్పి మన ఇయ్యాల ఉన్నటువంటి ప్రస్తుత మన పరిస్థితిని, మన జీవితాన్ని నాశనం చేసుకుంటూ ఉంటాం. అందుకే అది క్లియర్గా చెప్పిండు. ఇప్పుడే కాదు, ఇది గతంలో ఒక ఇంగ్లీష్ బుక్లో కూడా చదివినా నేను. మనం కష్టపడి సంపాదించి డబ్బులన్నీ పోగేసుకొని ఏం చేస్తాము అంటే మళ్ళీ లాస్ట్కి తీసుకుపోయి అన్ని కూడా ఖర్చు పెట్టి బీపీలు, షుగర్లు, హార్ట్లు, లివర్లు అనుకుంటా వాటికి ట్రీట్మెంట్ ఇప్పించుకోవడానికి చివరన ఖర్చు పెడతాం. ఈ సంపాదించేదంతా ఎందుకోసం అంటే ఆ తర్వాత అప్పుడు హాస్పిటల్కి పెట్టుకోవడానికి సంపాదించి పెట్టుకుంటాం, అంతే, ఇంకా వేరే ఏముండదు. ఇక దానికోసమే ఇది ఈరోజు సంపాదించి పెట్టుకున్నట్టు. ఉరికి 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 సంపాదించి దాంతోపాటు రోగాలు ఎంటేసుకొని లాస్ట్కు నీకు ఒరిగేది ఏంది అంటే గది. ఇది తెలియక చాలా మంది జీవిత సూత్రం తెలియదు తెలుసా? అసలు మూల సూత్రం ఏంటి తెలుసా జీవితం? ఈ జీవితం మూల సూత్రము ఓ పెద్ద ఆయన చెప్పిండు, బతుకుకి ఒక అర్థం ఉంటుందట. ప్రతి ఒక్క బతుకుకి, ఏదైనా సరే, ఏ జీవికైనా సరే ఆ అర్థం ఏంటిదంటే అసలు నువ్వెందుకు పుట్టినావు, నీతో ఇక్కడ ఈ సమాజానికి నువ్వు ఏమి ఇయ్యదలుచుకున్నావు, నీ కారణమేంది, నీ జన్మకు కారణమేందని తెలుసుకోమని చెప్పిండు ఆయన. అది తెలియకుండా మన జన్మకు కారణం ఏంటి తెలుసా? మనం అనుకుంటాం పొద్దుగా లేచి పొద్దున్న లేవంగానే ఉరుకుల పరుగుల మీద జీవితాన్ని స్టార్ట్ చేయాలి, అందరికంటే ఫాస్ట్గా పరిగెత్తాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, తర్వాత ఉద్యోగం మంచిది రావాలి, తర్వాత బాగా డబ్బులు రావాలి, లగ్జరీగా బతకాలి, దాంతోపాటు రోగాలు వెనకేసుకోవాలి, లాస్ట్కు ఆ రోగాలకు ఖర్చు పెట్టుకుంటే సావాలి. ఇది మనం అనుకునే జీవితం. ఇది జనరల్గా అందరూ అనుకునే జీవితం. లగ్జరీ, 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 విలాసమే జీవితం లాగా జీవితం. చిన్నప్పుడు మనం చూసిన 30 ఏళ్ళ కింద, మనం చూసిన 20-30 ఏళ్ళ కింద గ్రామాల సంగతి చెప్తా ఉన్నా, సరే పట్టణాల సంగతి తర్వాత మాట్లాడుకుందాం. గ్రామాలల్లా అసలు ఏ తారతమ్యం ఉండకపోతుండే. ఇయ్యాల మొదలైంది ఆ దరిద్రం, ఆ జాడ్యం ఇయ్యాల ఉన్నది. అసలు అంతరాలన్నిటికీ కనిపించకపోతుండే. డబ్బు ఉన్నోడు, డబ్బు లేనోడు, డబ్బు లేనోడు మాట చెల్లదు, డబ్బు లేకపోయినా నిక్కచ్చిగా మాట్లాడేటోని మాట చెల్తా ఉండే. వాడు చెప్పిండంటే ఏయ్ బాపు చెప్పిండంటే బరాబరు ఉంటుందని మాట్లాడేటోళ్ళు. అది పోయింది. ఇప్పుడు పైసలు ఉన్నోడు బచ్చగాడైనా సరే, పోరాడైనా సరే కార్లో దిగచ్చి వాడు ఏది పడితే అది కొడితే మన మాట చెల్లిపోతుంది. ఇక వాడు గొప్పోడే. ఇక ఇవాళ అంటే డబ్బు ఉంటే వాడు ఏదైనా మాట్లాడవచ్చు, ఏదైనా బాగొచ్చు. ఈ రోజు ఆ అంతరం కనిపిస్తా ఉంది. అప్పుడు అసలు వాళ్ళు భవిష్యత్తు గురించి ఆలోచించకుండా బతికిన వాళ్ళని చూస్తే బంగారం అనిపిస్తుంది. అసలు రేపేంది, మాపేంది, ఎల్లుండి ఎట్లా, అరే దాచిపెట్టాలి. అసలు నిజంగా ఇంకొకటి చెప్తా, పశువులు నయం, పశువులు నయము ఇప్పుడున్నటువంటి ఈ దరిద్రపు ఆలోచనలు కలిగినటువంటి మనుషుల కంటే, నేను క్లియర్గా చెప్తా ఉన్నా, అట్లాంటి ఆలోచనలు కలిగిన మనుషుల కంటే పశువులు నయం. కారణం చెప్పాలన్నా, ఏ పశువు కూడా గడ్డి మోపును దాచిపెట్టుకోదు, గడ్డివామును పోగు చేసుకోదు, ఇట్లా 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 పోగు చేసుకోదు. చేసుకొని ఇది రేపు మేస్తా, ఇది ఎల్లుండి మేస్తా, ఇది తర్వాత మేస్తా, రేపు శాతగాన్నాడు ఎట్లా మేస్తా, రేపు నా పిల్ల పెట్టకపోతే నేను గడ్డి ఎట్లా మేయాలని చెప్పి ఆరు కోసుకొని పెట్టుకోదు, అది దాచి పెట్టుకోదు, లేకపోతే ముల్లే వేసి పెట్టుకోదు. కాదు, పశువులు నయం, పశువులు కూడా దాచిపెట్టుకోవు గడ్డిని కూడా. అట్లాంటిది మనుషులు మాత్రం ప్రతి నానా గడ్డి గరిచి దాచిపెట్టి లాస్ట్కు దాచి దాచి దయాల పాలు చేసినట్టు తీసుకుపోయి అది ఓనుకో అపయపనీకే ఉంటుంది తప్ప వాడేం అనుభవించడానికి కాదు, దాన్ని కనీసం తృప్తిగా బతకడానికి కూడా కాదు. అన్ని అయిపోయినాక లాస్ట్కి ఏమైనా చేసినామంటే ఏం చేసిందే, చదువుకునేటప్పుడు అట్లాగం, ఉద్యోగం చేసేటప్పుడు ఇట్లాగం, తర్వాత పెళ్లి చేసుకున్నాక అదో కథ, ఇది అయిపోయినాక పిల్లలు, ఆ బాధ్యతలు, ఉద్యోగం, ఇదంతా కలిపితే ఇప్పుడు ఏమైనా చేసినా నేను నా జీవితంలో అంటే ఏమీ కనిపిస్తలేదు అనే పరిస్థితికి వచ్చింది. పెద్ద మనుషులు మాట్లాడుకుంటారు, ఏమేమో అనుకున్నా, ఏదో చేద్దాం అనుకున్నా, కానీ ఏం చేయకుండా లాస్ట్కి ఇట్లా ఉన్న అరువుల పండు కూర్చున్నా అని చెప్పి అంటారు. ఆ పరిస్థితి వచ్చింది. అంతకుముందు అట్లా ఉండకపోతుండే. అంతకుముందు 10 మంది కోసం బతికేటోళ్ళు, 10 మందికి సాయం చేసేటోళ్ళు, ఒకరింట్లో ఒక సమస్య వచ్చినా, కష్టం వచ్చినా, బాధ వచ్చినా, మంచి వచ్చినా, చెడు వచ్చినా అన్నిటికీ ఒకరికొకరు తోడుగా ఉండి ఏ అంతరాలు లేకుండా బతికిన సమాజంకి వెళ్ళి ఇవాళ వాని లెవెల్ చూసి, వాని స్టేటస్ చూసి వానికి ఇన్విటేషన్ కార్డు ఇచ్చే కాడికి వచ్చినాం మనం. అంతకంటే ముందు వాడు మామూలుగా ఉంటే వాడిని కనీసం ఇంటికి పిలిచి భోజనం కూడా పెట్టే పరిస్థితి ఉండదు. అరే నీ బాధ ఏంద్ర నాయన, నువ్వు ఏం చదువుతున్నావు, ఎట్లా తిరుగుతున్నావు అని అడగడు. కొంచెం మంచిగా స్టేటస్ రాగానే ఇక మనం ఫోన్ల మీద ఫోన్లు పోతాయి. ఏ నువ్వు రాకపోతే ఇక్కడ పార్టీయే కాదు, నువ్వు లేకపోతే ఇక్కడ దావతే చేయాల, నువ్వు ఖచ్చితంగా నువ్వే చీఫ్ గెస్ట్, నువ్వు మాకు సెలబ్రిటీ లెక్క అయ్యాలా. వాడు ఎందుకంటే డబ్బులు ఉన్నాయి కదా, వాడు ఆ స్థాయికి వెళ్ళిండు కదా, అట్లా ట్రీట్ చేస్తా ఉన్నారు. ఆడికి పోయింది. ఇంత దరిద్రం ఉంది. దీని ఏడిపోతుంది కొనకు అంటే ఇంకా నాశనానికి పోతుంది. ఇదేమి మంచికి జరిగేది ఏం కాదు, ఇంకా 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 లోపలికి పోయేదే ఇది.
అప్పటి సమాజాన్ని ఇప్పటి సమాజాన్ని చూసిన కొద్ది మంది, అంటే ఒక తరం ఉంది మన తండ్రుల తరం, అలాంటి వాళ్ళు చూసిన వాళ్ళు చాలా మంది బాధపడతా ఉంటారు. అరే అప్పుడు గిట్లా లేకుండా బిడ్డ మాట అంటే మాట మీద ఉండేటోళ్ళు, లేదంటే పైసలు ఏదైనా సాయం చేయాలంటే వాళ్ళని ఆ రోజు దేవుళ్ళు లెక్క, ఇలా పైసలు ఇచ్చినోనే దొంగ లెక్క చూస్తున్నారు. ఆవిడ మస్తు వాని వీని కొట్టచ్చింది, నేను ఇస్తే ఇచ్చినా పోతే పోయినా ఇచ్చినాడు చూద్దాం తీ. తీసుకుంటప్పుడు ఒక మాట ఉంటుంది, ఇచ్చేటప్పుడు ఒక మాట ఉంటుంది. కృతజ్ఞత లేని దరిద్రం, కనీసం కృతజ్ఞత లేదు ఒకరి మీద. వాడు సాయం చేసిండు మనకి మళ్ళీ ఒకసారి కృతజ్ఞత ఉందామని కూడా లేదు. ఎంతసేపు నేను బాగుండాలి, నేను బాగుండాలి, నా పెళ్ళాం, నా పిల్లలు, నా కుటుంబం. సరే ఇల్లును చక్కదిద్ది సమాజాన్ని చక్కదిద్దామని చెప్పేటోళ్ళు ఉంటారు వాస్తవమే. కానీ ఇల్లే ప్రపంచం, ఇల్లు చక్కగా ఉంటే చాలు అనుకునే దరిద్రులకు మాత్రం ఇంకేం చెప్పలేం మనం. ఇంత స్వార్థం మనుషులలోనే ఉంటది, వేరే వాటిలో ఉండదు. ఏ జంతువు కూడా ఇట్లా దాచిపెట్టుకోదు రేపటికి మాపటికి ఎల్లుండి. కానీ ఇక మరి రేపొద్దున సమస్యలు వస్తే, డాక్టర్ల దగ్గరికి పోతే ఫీజులు అయితే, రేపు సమస్యలు ఆరోగ్యపరంగా ఏమైనా చిక్కులు వస్తే, హెల్త్ ఇష్యూస్ వస్తే అప్పుడు ఓరు పెడతాడు, అప్పుడు ఎట్లా, అంతకంటే మన పిల్లల చదువులు ఎట్లా, మన అమెరికా ఎట్లా పంపాలి, ఇవి ఉంటాయి. ఇది టెన్షన్లు ఉంటాయి. ఇవన్నీ లేనప్పుడు బతకలేరా మనుషులు? గతంలో బతకలేరా? ఇప్పుడే కొత్తగానా? మనమే మొదల?